Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బేసిక్గా సెలబ్రిటీలకి నోటి దురద ఎందుకు అనేది అంటే వాళ్ళ వార్త ఉంది కాబట్టి ఆ టైటిల్ పెట్టాలి తప్పితే మనుషులు మనకి నోటి దురద ఎందుకు అనేది చెప్పుకోవాల్సినటువంటి అంశం అండి. ముఖ్యంగా అంటే సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళు మాట్లాడేదానికి ఎక్కువగా ప్రమోషన్ అనేది దొరుకుతుంది కాబట్టి బయట మాట్లాడేటువంటి వాళ్ళకి, రాజకీయ నాయకులు దానికి అంటే ఎక్కువగా లైమ్ లైట్లో ఉన్నారు, పది మంది వాళ్ళని చూస్తూ ఉంటారు ఎప్పుడు కూడా అనేటువంటి వాళ్ళకి ఈ నోటి దురద అవసరమా అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా స్త్రీల వస్త్రధారణకు సంబంధించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అసలు మాట్లాడకుండా ఉండడం అనేది ఉత్తమం. ఎందుకంటే అది వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పుకుంటే నాలుగు గోడల మధ్యన అది వాళ్ళ దీనికి సంబంధించింది. పబ్లిక్గా వచ్చినప్పుడు పక్కన ఉండేటువంటి వాళ్ళు చెప్పడానికి నీకు నాకు ఏముంది రైటు, నీకు నాకు ఏముంది రైటు. సరే, పెద్దరికంగా ఒక మాట చెప్పామంటే ఇది పెద్దరికంగా ఒక మాట చెప్పితే వినేటువంటి సమాజం కాదు, ఇది జెన్ జీ సమాజం. ఎవరిది వాళ్ళకే, నీది నీకే, నాది నాకే, అంతే తప్ప నోరుంది కదా చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్పడం అనేటువంటి విధానం మాత్రం ఇక ఎంత మాత్రం సమంజసం కాదు అని ఒప్పుకొని, ముఖ్యంగా ఈ విషయంలో ఎవరికి వాళ్ళు నోరు మూసుకుని కూర్చుంటే మంచిది. అది నేనైనా మీరైనా ఎవరైనా సరే నోరు మూసుకుని కూర్చుంటే మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎలా వాళ్ళు ఎలా జీవించాలి, వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, వాళ్ళు ఎలా ఉండాలి అనేటువంటి స్వేచ్ఛ అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం అంతే. ఫలానా అమ్మాయి బికినీ వేసుకుని తిరుగుతోంది, నీకెందుకు, నీకెందుకు? ఫలానా ఆవిడ చీర కట్టుకుని చక్కగా పద్ధతిగా ఉంది, నీకెందుకు? నీకు అక్కడికి వెళ్ళిన పని ఏమిటి? నీ పని చూసుకున్నావా? నువ్వు మాట్లాడాల్సిన రెండు ముక్కలు సందర్భానికి తగినట్టుగా మాట్లాడావా, పోయావా, ఇంతే. ఎందుకంటే ఇది ఒకళ్ళని టార్గెట్ చేయడం అనో లేదంటే ఒకళ్ళు మాట్లాడారనో కాదండి, ఇది గతం నుంచి వస్తూనే ఉంది, దీని మీద మాట్లాడుతూనే ఉంటాం. ఈ మాటలంటే చాలామందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. That is called మన మిక్స్డ్ ఒపీనియన్స్ అనేవి సమాజంలో ఉన్నాయి కాబట్టి ఈ మాట అనాల్సి వస్తుంది. ఎందుకంటే గతం నుంచి మనం తీసుకుంటే సెలబ్రిటీలు అందరూ, ముఖ్యంగా సినిమా తారల గురించి మనం మాట్లాడుకుందాం. It's a gra glamorous field, glamorous field. అంతకుమించి నేను ఒక్క ముక్క మాట్లాడక్కర్లేదు. ఎవరు అర్థం చేసుకున్నంత వాళ్ళది. అట్ the same time అర్థం చేసుకోవడం వరకు మాత్రమే ఆగిపోతే పర్వాలేదు. ఒపీనియన్ ఎక్స్ప్రెషన్ అనేటువంటి పేరుతోటి, ఎక్స్ప్రెసింగ్ ఒపీనియన్ అనే పేరుతోటి దానికి రకరకాల అర్థాలు, పెడార్థాలు, నానార్థాలు అన్నీ యాడ్ చేసి ఇష్టారీతిన చక్కగాను చెప్పచ్చు, బూతుల్లాగాను చెప్పచ్చు. నేర్పించిన వాడిని, నేర్పిన వాడిని, నేర్చుకున్న వాడిని ముగ్గురిని కూడా ఇక్కడ తాట తీయచ్చు, లేదు మూసుకుని వెళ్ళిపోవచ్చు, ఇంతే. ఇందులో పెద్ద కాంట్రవర్సీ అనేదానికి ఇంకోటి ఏమీ లేదు. ఎందుకంటే మాట్లాడుతున్నారు ఇంకా ఎగ్జాంపుల్, నిన్న shivaji గారు దండోరా అనేటువంటి సినిమా ఫంక్షన్కి వెళ్ళి అక్కడ మాట్లాడుతూ యాంకర్ గారి గురించి అమ్మ నువ్వు చాలా పద్ధతిగా ఉన్నావు అని మాట్లాడారు, అయ్యింది. అమ్మ హీరోయిన్లకి చెప్తున్నాను అని మాట్లాడుతూ హీరోయిన్లకి చెప్తున్నాను అని మాట్లాడుతూ ఈ అడ్డదిడ్డమైనటువంటి డ్రెస్సులు వేసుకుని మీరు అనవసరంగా బయటికి వెళ్ళమాకండి అమ్మా, పద్ధతిగా ఉండండి అమ్మా అని చెప్తే ఎలాగో చివరికి చెంపలు పగలగొడతారంటూ ఆయనకు ఆయనే ముక్తాయింపు ఇచ్చేసుకున్నారు. ముక్తాయింపు ఆయనకు ఆయనే ఇచ్చేసుకున్నారు, అయిపోయింది అక్కడికి. అయిపోయి ఇక తర్వాత ఏం చెప్తాం, ఏం మాట్లాడతాం ఆయన మాట్లాడినటువంటి దానికి? ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎవడు ఇది క్రియేట్ చేశాడో తెలియదు కానీ ఎవడు క్రియేట్ చేశాడో తెలియదు కానీ ఇది చాలా పాపులర్ మీ వైరల్ మీమ్ కింద అయిపోయింది. వైరల్ మీమ్ అయిపోయింది. సామాన్లు సామాన్లు బాగుండాలి ఆంటీ అని ఒకడు మొదలుపెట్టాడు. వాడు కనుక మొదలు పెట్టిన వాడు ఒరిజినల్గా ఎవడని వాడు ఒక్కసారి రోడ్డు మీదకి రావాలి, అది నిజంగా వాడని తెలియాలి. ఏం జరుగుతుందనే దానికి నేను గ్యారంటీ ఇవ్వలేను, నేను అస్సలు గ్యారంటీ ఇవ్వలేను. దీని మీద సరే ఇంకా మిక్స్డ్ ఒపీనియన్స్ అనేవి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి స్పందిస్తున్నారు. అనసూయ లాంటి వాళ్ళు అయితే కాస్త ఘాటుగానే నా వాళ్ళు నా ఇష్టం నీకెందుకు అనేటువంటి మాట వాళ్ళ దగ్గర నుంచి, అలాగే మంచు మనోజ్ లాంటి వాళ్ళు కూడా దీని మీద మాట్లాడుతూ వాళ్ళని నియంత్రించడం లేదంటే బాధ్యత మోపడం పాతకాలపు ఆలోచన అని అంగీకరించదగినది కాదు అని ఆయన స్పష్టం. ఇక్కడ ప్ర ఎవరి పేరు ఆయన చెప్పలేదు. అయితే ఇక్కడ కూడా మళ్ళీ సమాజంలో ఏమైపోతుందంటే ఇది ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు ఇంట్లో కూర్చొని చెప్పుకోవాల్సినటువంటిది, డిస్కస్ చేసుకోవాల్సినటువంటిది. అర్థమైందా? పెద్దరికం ఉంది కదా అని చెప్పి వచ్చి ఒక మాట చెప్తే ఆ పెద్దరికానికి విలువ ఇచ్చేటువంటి సందర్భం ఇది కానే కాదు, అసలు లేనే లేదు. ఏమన్నా అంటే నీకెందుకు, నా బట్టలు నేను కొనుక్కుని నేను వేసుకున్నాను, నా ఇష్టం, నీకెందుకు అని అడుగుతారు. ఏమొచ్చింది నీకు? వెళ్ళామా సినిమా ఫంక్షన్కి, సినిమా బాగుండాలి, డైరెక్టర్ బాగా చేశాడు, కోరస్ స్టార్స్ బాగా చేశారు, రైటర్ బాగా డైలాగులు రాశారు, పాటలు బాగా వచ్చాయి, మ్యూజిక్ బాగా చేశారు, టీం అంతా కష్టపడ్డాం, మంచి ప్రయత్నం చేసాం, మీరు తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి shivaji గారు చెప్పేశారు. బాగుంది. shivaji గారే కాదు ఎవరైనా సరే వెళ్ళి చెప్పాల్సినటువంటి మాట ఇంతే, ఇక్కడ వరకే ఆగిపోవాలి. అంతకు మించి మాట్లాడితే అపహాస్యం పాలవుతారు. దీనికి మెగాస్టార్ నుంచి ఇప్పుడు వచ్చే స్టార్ల వరకు కూడా ఎవ్వరూ అతీతులు కాదు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా తప్పుపట్టినటువంటి సందర్భం ఒకటి ఉంది. పవిత్రమైనటువంటి అయ్యప్ప మాల వేసుకొని రామ్ చరణ్ గారిది రచ్చ అనుకుంటా మూవీ, తమన్నాతో చేసినటువంటిది. అందులో ఈ వాన వాన పాటకి సంబంధించి రీమిక్స్ చేసినప్పుడు దాంట్లో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి చాలామంది నొచ్చుకున్నారు. ఏంటి స్వామి మాలలో ఉండి మీరు ఏమిటి సార్ అటువంటి మాటలు మాట్లాడడం అని చెప్పి ఆయనకైంది. తర్వాత బాలకృష్ణ గారు, సరే ఆయనకి మామూలుగానే ఆవేశం ఎక్కువ, చిన్నపిల్లాడి మనస్తత్వం అంటారు కానీ అంత వయసులో చిన్నపిల్లాడి మనస్తత్వం అనేది ఇప్పుడు ఒప్పుకోవడానికి లేదు ఈ మాటలు పర్టికులర్గా వచ్చేటువంటి దానికి. ఎందుకంటే ఆడది కనిపిస్తే ముద్దన్న పెట్టాలి, కడుపైనా చేయాలి. అది ఒక సినిమా ఫంక్షన్లోనే. మామూలుగా బయట రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే వేరే ఉండేది, సినిమా ఫంక్షన్లోనే చిరంజీవి గారు కానీ ఆయన అక్కడ సినిమా ఫంక్షనే, ఈయన సినిమా ఫంక్షనే.
తర్వాత చలపతి బాబాయ్, చలపతిరావు గారు, ఆయన కూడా ఆల్మోస్ట్ ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాల్ని ఆయన కూడా అప్పట్లో చేశారు. అక్కడికి అది అయ్యింది. ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్తే ఒకటా వంద కొన్ని వేల కామెంట్లు దీనికి సంబంధించి, వేల కామెంట్లు. ఎలా అయిపోయిందంటే పరిస్థితి సెలబ్రిటీలకు సంబంధించి చూసుకున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయనకి తెలిసిందే వాళ్ళు ఏ సందర్భం నుంచి ఎలా వచ్చారు ఏంటి అనేది, వాళ్ళ మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం, బ్రహ్మానందం గారిన లేదంటే ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని వాళ్ళ సాన్నిహిత్యంతో వాళ్ళు మాట్లాడుకుంటే, ఒక స్త్రీ గురించి మాట్లాడకుండా దాన్ని కూడా తప్పు పట్టేసేటువంటి ఒక సమాజంలో మనం ఉన్నాం. అలాంటి చోట అలాంటి చోట సాంప్రదాయబద్ధంగా శుభ్రంగా చీరలు మాత్రమే కట్టుకోండి అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి శివాజీ గారికి కానీ లేదంటే నాలాంటి వాడికి కానీ రైట్ ఏముంది? లేదు మీరు ఫలానా మోడర్న్ డ్రెస్లే వేసుకోండి అని చెప్పడానికి రైట్ ఏముంది? నీ ఇంట్లో నీ నీ ఇంట్లో ఉండేటువంటి మహిళలకి నువ్వు కొనియ్యి, అమ్మా ఇవి వేసుకుంటే పద్ధతిగా బాగుంటుంది అనేది నువ్వు కొనియ్యి, వేసుకుంటే వేసుకుంటారు, లేదంటే లేదు. నువ్వు వాళ్ళకి చెప్పడానికి నీకు రైట్ ఉంది, బయట ఉండేటువంటి వాళ్ళకి చెప్పడానికి నీకు ఏముంది రైట్? ఏముంది రైట్? ఎందుకంటే ఒక ఒక తరాన్ని దాటి వచ్చేసాం మనం. ఇప్పుడు వినేటువంటి తరం లేదు, వినిపించుకోవాల్సినటువంటి తరంలోకి మనం వెళ్ళిపోయాం. దీనికి మళ్ళీ ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక భావజాలం అనేటువంటిది ఒకటి, ఆధునిక భావజాలం అనేది ఒకటి పెట్టుకొని మాట్లాడడం తప్పితే ఏమీ లేదు. పైకి పద్ధతిగానే కనిపిస్తారు, ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు ఎవరికి మాత్రం ఏం తెలుసు, ఎవరికి తెలుసు? నాలుగు గోడల మధ్యలో వాళ్ళు ఎలా ఉంటారు ఎవరికి తెలుసు? అది ఆడవాళ్ళైనా మగాళ్ళైనా ఎవరైనా సరే ఎవరి స్వాతంత్రం వాళ్లకు ఉంది అనుకున్నప్పుడు అది వాళ్ళ ఇష్టం అండి. మనం చూసే దృష్టిలో మార్పు రావాలి, దృష్టిలో మార్పు రావాలి అంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. దీన్ని కనుక సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోగలిగితే, లా ఆఫ్ అట్రాక్షన్ని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోగలిగితే, దాన్ని పది మందికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే అప్పుడు ఇలాంటివేవి ఉండవు. ఇటువంటి మాటలు మాట్లాడ్డాలు లేదంటే దీని మీద డిస్కషన్లు ఉండవు. ఎందుకంటే దీని మీద మాట్లాడడానికి నాకే కాస్త చిరాగ్గా ఉంది ఓపెన్గా చెప్పాలంటే. ఇప్పుడు చెప్తాం పద్ధతిగా ఎలా ఉండాలి ఏంటి అనేది. పద్ధతి అనే దానికి ముందు నిర్వచనం చెప్పవయా అంటారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తాం పద్ధతిగా ఉండడం అంటే ఎలా చెప్తాం? సో ఏదైనా సరే మొత్తం అంతా కూడా జరిగేది ఇక్కడే. దీన్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ అయిపోతుంది. సెలబ్రిటీలైనా సామాన్యులైనా ఎవరైనా సరే మనుషులు అనేటువంటి వాళ్ళు ముందు దీన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మొత్తం సర్వాంగాలు కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. దీని మీద నియంత్రణ అనేది తెచ్చుకోవాలి. దీని గురించి చెప్పండి, శివాజీ గారైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా ముందు దీన్ని బుద్ధి బుద్ధిని బుర్రని మెదడుని కంట్రోల్లో పెట్టుకోవడం ఎలా అనే దాని మీద చదువు దానికి నేర్పిస్తే సరిపోతుంది. తర్వాత బట్టలు ఏవి వేసుకుంటే ఏమిటి, వేసుకోకపోతే ఏమిటి, ఇది ఎలాగో కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఇది కంట్రోల్ అయిపోతుంది, ఇది కూడా కంట్రోల్ అయిపోతుంది. ఏది కాంట్రవర్సీ ఉండదు, ఇక్కడ వివాదం అనేది ఉండదు.
పైగా అందులో ఉపమానాలు కొన్ని వేశారు అంటూ కొంతమంది మీడియా మిత్రులు కూడా దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ చేశారు. ఆయన మాట్లాడినటువంటి దానికి స్త్రీని ప్రకృతితో పోల్చారు. ఇవన్నీ మాట్లాడుతూనే స్త్రీని ప్రకృతితో పోల్చినటువంటి shivaji గారు ప్రకృతి గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలి. ప్రకృతి అంటే కేవలం ఏదో చెట్లు పెంచామా, మొక్కలకు నీళ్లు పోసామా, పశుపక్షాదులు వీటిలన్నీ ప్రకృతిలో భాగంగా ఉన్నాయి కదా, వీటిని మనం ఇది చూసామా, ఈ ఈ కైండ్ ఆఫ్ ఇది కాదు. ప్రకృతిని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోగలిగితే అప్పుడు దానికి సంబంధించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. అది ఎవరికైనా సరే, ఎవరి గురించి అయినా సరే దీనికి సంబంధించి మాట్లాడేది. ఎస్, తెలుగు త్రీ సిక్స్టీలో ఒక చిన్న వ్యాఖ్యను రాశారు, అది చాలా బాగా నచ్చింది. భాష అనేది ఒక సాధనం, ఒక ఆయుధం. నిఘంటువులో పదాలు ఉన్నాయి కదా అని వాటిని ఎలా పడితే అలా వాడేయకూడదు. వాడితే ఏమవుతుందో shivaji, shivaji లాంటి సెలబ్రిటీలని, shivaji అని వారన్నారు, shivaji లాంటి సెలబ్రిటీలు లేదంటే నేనైనా మీరైనా ఎవరైనా సరే ఉంది కదా అని ఉపమానం వేసుకుంటూ వెళ్ళిపోతే shivajiని చూస్తే అర్థమవుతుంది. ఇంత హేయమైన స్పీచ్లో కూడా ఆడవాళ్ళని ప్రకృతితో పోలుస్తూ ఒక గొప్ప ఉపమానం వాడారు ఆయన. నిజమే, ఆరాధిస్తే స్త్రీ ప్రకృతి, ఆరాధన వికటిస్తే ప్రళయం అవుతుంది. ఇలా ఉండాలి, ఇలానే ఉండాలి అని ప్రకృతికి ఎవరైనా నిర్దేశించగలరా? ఆ హక్కు దమ్ము ఈ సృష్టిలో ఎవరికీ లేదు. There's the matter over. So ఎవరు ఏ బట్టలు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది వాళ్ళకు వదిలేయండి. వాళ్ళకి నచ్చి వాళ్ళు వేసుకున్నారు. మీరు కొనివ్వలేదు, మీరు కొనివ్వలేదు చెప్పడానికి. మీరు కొనిచ్చిన వాళ్ళకి మీరు ఏమైనా చెప్పుకొని చెప్పుకుంటే సమాజంలో సుద్దులు చెప్తాము, సూక్తులు చెప్తాము, పద్ధతి అంటే చెప్తాము, వీటన్నిటికీ ఉంటే ఆ తరం మీది పెద్ద పెద్ద తరం అయిపోయింది. ఇప్పుడున్న తరం వాళ్ళకి చెప్తే వినేంత ఓపికలు లేవు, చెప్తే తీసుకునేంత ఓపికలు అంతకు మించి లేవు. సో ఏదైనా మీరు ఇలాంటివి చెప్పాలి అనుకున్నప్పుడు అది సొంత ఇంటి దగ్గర నుంచే మొదలవ్వాలి. ఏదైనా సరే మార్పు అనేది మన గడపలో మొదలవ్వాలి ముందు. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. పొరపాటున ఏమైనా అన్ని పదం వచ్చుంటే క్షమించండి. ఇది దాని మీద విశ్లేషణ అనుకోవాలా, అభిప్రాయం అనుకోవాలా, జరుగుతున్న దాని మీద వార్త అనుకోవాలా తెలియనటువంటి ఒక కన్ఫ్యూజ్ స్టేట్. ఎందుకంటే ప్రతిసారి ఇది మాట్లాడుతూనే ఉన్నారు, ఇలా చేస్తూనే ఉన్నారు, వాళ్ళ కామెంట్లు రియాక్ట్ అవుతూనే ఉన్నారు, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఎవరిని ఎవరు కంట్రోల్లో పెట్టగలరు? ఎవరు ఎవరిని కంట్రోల్లో పెట్టగలరు? ఇదే ప్రశ్న మిగులుతుంది చివరాఖరికి వచ్చి. సో ఆన్సర్ ఏంటంటే మనని మనమే కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎవరైనప్పటికీ. అది అది ఆడ మగ తేడా అనేది లేదు. మనని మనమే కంట్రోల్లో పెట్టుకోవాలి. Matter over. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే తెలియజేయండి, చెప్పాలనిపిస్తే. లేదంటే హ్యాపీగా ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ చాలు. Thank you. చూస్తూనే ఉండండి the bird media.